నిర్మల్లో ప్రజావాణి దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పాల్గొని ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి దరఖాస్తును పరిశీలించి తక్షణమే స్పందించాలని అధికారులకు ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రజలు విద్య, వైద్యం, ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు, భూ సమస్యలను సంబంధించి దరఖాస్తులను అదనపు కలెక్టర్కు సమర్పించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, జెడ్పీ సీఈఓ గోవింద్, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కట్టుబడి ఉంటానని, వృద్ధులకు గణనీయమైన సహకారాన్ని అందిస్తూ వారిని గౌరవిస్తానని, వయోవృద్ధులతో స్నేహపూర్వకంగా మెలుగుతూ వారికి అనుకూలమగు
వృద్ధులకు గణనీయమైన సహకారాన్ని అందిస్తూ వారిని గౌరవిస్తానని, వయోవృద్ధులతో స్నేహపూర్వకంగా మెలుగుతూ వారికి అనుకూలమగు సుగమ వాతావరణానికి మద్దతు ఇస్తానని, వృద్ధుల మాటలను గౌరవిస్తూ వారి ఆందోళనలను.
సుగమ వాతావరణానికి మద్దతు ఇస్తానని, వృద్ధుల మాటలను గౌరవిస్తూ వారి.
రంగారెడ్డి జిల్లా.